నమస్తే, welcome to Andhraprabha. నేను రాహుల్. ఈ రోజు అయితే మన గురి పౌర్ణమి రోజు నాడు షిరిడి వచ్చాము. మన టీం మెంబర్స్ తోటి కలిసి ఇక్కడ చాలా మంది భక్తులు అవుతున్నారు. వాళ్ళతోటి ఒకసారి షిరిడి రావడానికి కారణాలు ఏంటి, వాళ్ళ అనుభవాలు, ఇవన్నీ వాళ్ళని ఒకసారి మనం తెలుసుకుందాము. అమ్మా నమస్తే అమ్మా, మీ పేరమ్మా?
నమస్తే నాన్న, నా పేరు రాజ్యలక్ష్మి, హైదరాబాద్ ఉప్పల్
ఎక్కడమ్మా మీది? హైదరాబాద్ ఉప్పల్. ఉప్పల్ నుంచి ఇక్కడ షిరిడి వచ్చిరా?
షిరిడి వచ్చినాను.
ఎంతమంది వచ్చిరమ్మా మీరు?
నేను మా అబ్బాయి వచ్చినాం.
మీరు మీ అబ్బాయి ఎట్లా వచ్చిరమ్మా?
మా అబ్బాయి
అంటే బస్సు, ఇట్లా ట్రైన్?
ట్రైన్కి వచ్చినాం.
ఏ టైంకి వచ్చారు నిన్న?
పొద్దున్న 8:30కు రీచ్ అయినాం ట్రైన్. రూమ్కి వచ్చేసరికి 9:30.
9:30. ఇక్కడ దర్శనం ఎట్లా అయిందమ్మా?
దర్శనం మంచిగా జరిగింది నాకు. ఇంకా మా అబ్బాయికి జరగలేదు, ఇంకా రాలేదు తను. నాకైతే చాలా బాగా జరిగింది. నాకు బాబాగారు అంటే చాలా చాలా ఇష్టం. బాబాగారి విగ్రహాన్ని కూడా మేము మా పొలంలో టెంపుల్ కట్టించుకొని ప్రతిష్టాపన చేసుకున్నాం. నా మనమరాల పేరు కూడా సాయి లక్ష్మి అని పెట్టుకున్నాను.
ఓకే, పొలం అంటే మీ హైదరాబాద్లోనా లేకుంటే మీ సొంత ఊర్లోనా? ఎక్కడ మీరు?
హైదరాబాద్లో Infosys back side KCR double bedroom దగ్గర మా ల్యాండ్లో ఆంజనేయ స్వామి ఉన్నాడు.
Infosys back side. Okay
అప్పుడే మేము దాన్ని పునర్ప్రతిష్టాపన చేసినాము ఆంజనేయ స్వామి గుడి.
okay.
అప్పుడు బాబాను కూడా అక్కడికి తెప్పించుకున్నాం. నాకు రావాలని ఉండే బాబా, ఆయన ఎవరి ద్వారానో వచ్చాడు. ఆ కోరిక నెరవేరింది. ఇంకా ఇక్కడ నుంచి దుని తీసుకెళ్ళి అక్కడ వెలిగించాలి, ప్రతిష్టాపన చేయాలని చాలా కోరిక ఉంది. అది మొక్కుకోవడానికి ఈరోజు నేను బాబా దగ్గరికి వచ్చాను.
అంటే నాకు అనిపిస్తుంది మీరు చెప్తున్న విధానాన్ని బట్టి చూస్తే మీకు బాబావి చాలా అనుభవాలు ఉన్నట్టున్నాయి. మా ఆంధ్రప్రభ తోటి ఏదైనా 2-3 షేర్ చేసుకోండి.
చాలా చాలా మా అమ్మాయికి 7 monthsలో పాప పుట్టింది. అసలు ఇంటిమేటర్లో కూడా పెట్టలేదు. బాబా నాకు ఇలాంటి పరిస్థితి ఎందుకు తీసుకొచ్చినామని చెప్తే అమ్మాయి చాలా బాగుంది. తర్వాత బాబా గుళ్ళోనే ఆమెకు నామకరణం చేసినాము. అక్కడ అన్నదానం చేశాను. అప్పటి నుంచి నేను 100% బాబా భక్తురాలను అయిపోయాను. బాబాను కూడా నేను నిత్యం ఆరాధిస్తాను. పూజారిని పెట్టి ధూపదీప నైవేద్యాలు చేయిస్తాను, కార్యక్రమాలు చేయిస్తాను అన్నీ. నాకు బాబాగారు అంటే చాలా ఇష్టం, నా ప్రాణం బాబాగారు.
ఇంకా ఏమైనా ఉంటే చెప్పండి మా లైఫ్లో.
ఇంకా లైఫ్లో చెప్పాను కదా, బాబా గుడి చాలా డెవలప్ చేయాలి, అక్కడ దుని వెలిగించాలి, ఇంకా చాలామంది భక్తులు కావాలని కోరుకుంటున్నాను. మా వెంచర్లో ఉంది టెంపుల్,
అంటే టెంపుల్ కట్టిరా మీరు?
కఠినం
టెంపుల్ కట్టిరు, దాన్ని మొత్తం డెవలప్ చేద్దామని.
డెవలప్ చేయాలని ఉంది. బాగా ఎత్తుగా ఉంటారు, 5 ఫీట్లు బాబాగారు.
ఓకే,
ఇక్కడ నుంచే ఒక అమ్మగారి ద్వారా వచ్చినాడు.
అంటే మీరు ఇక్కడ మేము వచ్చినప్పుడు చూసుకుంటే ఏదో బాధాకరంగా ఏదో కోల్పోయినట్టు కనిపిస్తున్నారు.
సంతోషంతో నాకు ఆనందంతో వస్తున్న కన్నీళ్ళు ఇవి, బాధ లేదు, ఆనంద బాష్పాలు ఇవి నాకు.
ఆనందంతో అంటే మీ లైఫ్ టైం అచీవ్మెంట్ తీరిపోయినట్టే అనిపేసి అనుకోవచ్చా? మీరు షిరిడి వచ్చారు కదా, ఎట్లా అనిపిస్తుంది?
నాకు ఇంకా ఇక్కడ బాబాగారు సేవ చేయాలనే కోరిక కూడా ఉంది. కానీ ఆయన దయ తీరుస్తాడో లేదో తెలియదు, ఆయన నెరవేరుస్తారో తెలియదు. బాబా సేవలో పాల్గొనాలనే కోరిక ఉంది నాకు.
Thank you అమ్మా.